ఈ రోజు ప్రధాన దినపత్రిక వచ్చిన వార్తలు చూద్దాం మనము. సాక్షి దినపత్రికలు వచ్చిన వార్తలు చూద్దాం. నేటి నుంచే మహాకుంభమేళ, భారీగా వస్తున్న భక్తజనం. ఈ అన్ని పక్షాలు కలిస్తేనే ప్రభుత్వం. అదేవిధంగా కుంభమేళ చరిత్ర ఇప్పటిది కాదు, అబ్బురపరుస్తున్న టెంట్ సిటీ, ప్రత్యేక ఆకర్షణ నాగసాధువులు. అదేవిధంగా టాప్ 4 వైల్డ్ ఫైర్ చెతకొట్టిన జెమినీ రోడ్డిక్స్. అదేవిధంగా చూద్దాం, భూభారతిలో భూములకే రైతు భరోసా సాయంపై రాష్ట్ర ప్రభుత్వం వెల్లడి. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మార్గదర్శకాలు విడుదల. అదేవిధంగా చూద్దాం, వెలుగు దినపత్రికలు వచ్చిన వార్తలు చూద్దాం. అదేవిధంగా 4 శాఖల్లో అవినీతి ఆఫీసర్లు, రెవెన్యూ, మున్సిపల్, పోలీస్, రిజిస్ట్రేషన్ల శాఖలపై సీఎంఓ కు ఫిర్యాదుల వెల్లువ. ఎమ్మెల్యే నుంచి కూడా కంప్లైంట్స్, సీఎం రేవంత్ రెడ్డికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు మరికొందరు అధికారులపై ఇప్పటికే ఎంక్వైరీ మొదలు. లిస్టుల్లో పలువురు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, 4 శాఖల ఆఫీసర్లపైనే ఎక్కువ ఏసీబీ కేసులు. అదేవిధంగా చూద్దాం, మాజీ ఎంపీ మంద జగన్నాథం కన్నుమూత, కొన్నాళ్లుగా అనారోగ్యం, నిమ్స్లో చికిత్స పొందుతూ తుది ఆశ. అదేవిధంగా Padi Kaushik Reddy over action, Jagtial MLA Sanjay Kumar పై భూత పురాణం, దాడికి యత్నం. అదేవిధంగా చూద్దాం, ఎన్కౌంటర్లో 5 మానవస్తులు మృతి, ఇంటర్ స్టూడెంట్లకు మిడ్ డే మీల్స్, పోడు భూములకు రైతు భరోసా. అదేవిధంగా చూద్దాం, ఇక మంత్రి పొంగులేటికి తప్పిన ప్రమాదం, ఇక పేలిన కారు టైరు, ఆయన ప్రయాణిస్తున్న కారు 2 టైర్లు ఒకేసారి బ్లాస్ట్. వరంగల్ జిల్లా నుంచి ఖమ్మం తిరిగి వస్తుండగా తిరుమలయ పాలెం వద్ద ఘటన. అదేవిధంగా చూద్దాం, ఇక నమస్తే తెలంగాణ, నమస్తే తెలంగాణ వచ్చిన వార్తలు చూద్దాం. ఇక కౌలు రైతుకేది భరోసా, భువనగిరి నిర్బంధం, ఎక్కడికక్కడ నేతల రష్, రోజంతా ఉధృతగత. అదేవిధంగా చూద్దాం, యూరియా కోసం రైతులు బారులు, రాష్ట్రమంతా యాసంగి సాగు జోరుగా సాగుతున్నది. ఈ సీజన్లో మొక్కజొన్న, వరి, మిర్చి పంటలు సాగు చేశారు. కానీ ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం సరిపోయినంత స్థాయిలో ఎక్కడ యూరియాను అందుబాటులోకి ఉంచలేదు. వేల టన్నులు అవసరమైన చోట వందల టన్నులను సరఫరా చేస్తున్నది. దీంతో రైతులు యూరియా కోసం ఇతర మండలాల పైపు పరుగులు తీస్తున్నారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలం బుర్రుగడ్డ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి ఆదివారం యూరియా వచ్చిందని తెలియగానే రైతులు అక్కడ బారులు దిగారు. అదేవిధంగా చూద్దాం, అమ్మకానికి మదర్ డైరీ, ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో 30.5 ఎకరాల విక్రయానికి ప్లాన్, ప్రత్యేక సర్వసభ సమావేశంలో భూముల విక్రయమే ఎజెండా. ఇంతకుముందు ఒత్తిడి వచ్చినా ఒప్పుకోలేని బీఆర్ఎస్ సర్కారు. అదేవిధంగా మద్యం ధరల పెంపులై ఎమ్మెల్యే వస్తామన్నట్టు మనకు ప్రధాన వార్త వచ్చింది. ఇక చూద్దాం ఒకసారి, ఇక చూద్దాం మనము. నేటి నుంచి మహాకుంభమేళ, ఇక భారీగా వస్తున్న భక్తజనం. నేడు పుణ్య పౌర్ణమి స్నానంతో ఆధ్యాత్మిక వేడుక ప్రారంభం. ఫిబ్రవరి 26న మహాశివరాత్రితో ముగింపు. సర్వంగ సుందరంగా ముస్తాబైన ప్రయాగ రాజ్. ఇక 10,000 ఎకరాలకు పైగా స్థలంలో తాత్కాలిక ఆవాసాలతో ప్రత్యేక నగరాన్ని తలపిస్తున్న త్రివేణి సంగమ ప్రాంతం. గంగానది తీరం వెంట 2 లక్షల టెంట్లు, 50,000 మంది పోలీసులు సిబ్బంది, పారా మిలిటరీ బలగాలతో ప్రత్యేక భద్రత. ఈ ప్రపంచంలోనే అతిపెద్ద అత్యధికగా వేడుకగా మనకు సర్వం సిద్ధమైంది. 144.